ఈ నెల తొలి ఏకాదశి అండి. తొలి ఏకాదశి రోజు ఈ పూజ గదిలో మీ ఒక్క వస్తువు పెడితే చాలండి, మీ అప్పులు తీరిపోయి మీరు అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారని చెప్పవచ్చు. అలానే ఇది పూజ గదిలో పెట్టుకోవటం వల్ల అప్పులన్నీ తీరిపోతాయి. మీకు తొలి ఏకాదశి అంటేనే మనకి శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన రోజు. ఈ రోజు శ్రీ మహావిష్ణువు నిద్రలోనికి వెళతారని మనకి పురాణాలు చెబుతున్నాయి. ఇలాంటి ఏకాదశి తిథి రోజున, గొప్ప పర్వదినం రోజున ఉపవాసం ఉండి జాగం చేసిన మనకి చక్కగా ఐశ్వర్యం కలుగుతుంది. అలానే పుణ్య ఫలితం కూడా దక్కుతుందని చెప్పవచ్చండి. ఈ రోజు చేసేటువంటి దాన ధర్మాలు కానీ, అలానే కాకుండా ఉపవాసాలు కానీ, అలానే వచ్చి స్వామి వారికి మనం చక్కగా ఆరాధించుకోవటం కానీ ఆయన అనుగ్రహాన్ని పొందిన వారం అవుతామండి. ఈ విధంగా చేస్తే తొలి ఏకాదశి రోజున ఎవరైతే మీ ఇంటి పూజ గదులు అంటే మీ ఇంటిలో ఉండే పూజ గదులు ఈ ఒక్క వస్తువు పెట్టుకుంటే ఖచ్చితంగా వారికి అప్పుల బాధలు తీరిపోతాయని శాస్త్రాల్లో తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మంచి ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు, స్వామి కటాక కరుణా కటాక్షాలతో అప్పులన్నీ మెల్లగా తీరిపోతాయని చెప్పవచ్చు. మనం ఏంటంటే చాలామందికి అప్పులు ఉంటాయి. ఆ అప్పులు ఎలా తీర్చుకోవాలి అనేది తెలియక సతమతమవుతుంటారు. ఇప్పుడే ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో మనకి ఖర్చులు పెరిగిపోయి విపరీతంగా వచ్చే శాలరీ సరిపోక అప్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అప్పుల్లో కూరుకుపోయి కొట్టుమిట్టాడుతుంటారు. అలాంటి ఇబ్బందుల నుంచి మనం ఎలా బయటపడాలి అని అర్థం కాక ఇబ్బంది పడుతుంటారు కదా. మనకి కూడా అప్పులు ఉంటాయి, ఎలా తీర్చుకోవాలో అర్థం కాక పరిహారాల వైపు మొగ్గు చూపుతూ ఉంటారు. అలాంటి యొక్క గొప్ప పరిహారమే అని చెప్పవచ్చు. దీన్ని పాటించడం వల్ల అప్పులన్నీ తీరిపోతాయండి. అప్పులు అనేవి మెల్లమెల్లగా తీరిపోవడం అనేది జరుగుతుంది. ఎలా అంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, చక్కగా స్వామి అనుగ్రహం మనకి తోడవుతుంది. అందువలన మన అప్పులు సులభంగా తీరిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది మనం పూజ గదిలో పెట్టుకోవచ్చండి. దీన్ని మనం ఆ రోజు అంటే తొలి ఏకాదశి రోజున పెట్టుకొని ఆరు నెలల పాటు అలా ఉంచేసుకోవచ్చు. లేకపోతే మనం మూడు నెలలకైనా మార్చుకోవచ్చు. అంత బాగా ఉపయోగపడుతుంది. మీరు నమ్మకంతో చెయ్యండి, మంచి ఫలితాన్ని పొందగలుగుతారండి. మనకు తొలి ఏకాదశి గొప్ప పర్వదినంగా చెప్తాం. ఈరోజు పెట్టుకునే అనంతరం ఏంటంటే ఒక త్రీ మంత్స్ వరకు చెక్కు చెదరకుండా ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ ఉపాయానికి తిరుగుండదని చెప్పుకోవచ్చు. అందువలన ఇలా ప్రయత్నించండి. మనం పూజ గదిలో ఏ వస్తువు పెట్టుకున్న అప్పులు ఎలా జరుగుతుందనే తీరుతాయని తెలుసుకుందామండి. అలాగే మీరు కనుక ఛానల్ని కొత్తగా చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. ఎవరికైతే అప్పులు ఎక్కువగా ఉన్నాయని ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు పరిష్కారం చేయండి, మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారాన్ని అందరం పాటిస్తే అందరూ పాటిస్తారండి. ఇది మనకి సిద్ధశాస్త్రంలో చెప్పబడింది. అలానే వచ్చి మనం ఈ పరిహారం పాటించడం వల్ల అప్పుల బాధలు మెల్లమెల్లగా తీరిపోతాయి. అలానే మనం తీర్చుకోగలుగుతాం. ఎలా అంటే దైవం అనుగ్రహం మనకి తోడవుతుంది. దైవానుగ్రహం ఎప్పుడు తోడవుతుందో మనకు పనులు, మనం చేసే పనుల్లో ఆటంకం రాదు, ధనం కలుగుతుంది, చక్కగా ఉంటుంది, మనం బాగా అభివృద్ధి చెందుతామని చెప్పుకోవచ్చు. అందుకే దైవ సన్నిధిలో కానీ దైవం ముందు ఏ పరిహారం పాటించడం వల్ల ఏవైనా సరే అండి ఖచ్చితంగా మనకి ఫలితాన్ని తెచ్చిపెడతాయని చెప్పుకోవచ్చు. అందువలన ఇలా ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా ఫలితం వస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుంది. ఇది ఒక్కసారి మనం చేసి పూజ గదిలో పెట్టుకుంటే మనకి త్రీ మంత్స్ కానీ ఫార్టీ డేస్ కానీ ఒక త్రీ మంత్స్లో ఒక సిక్స్ మంత్స్ చెక్కు చెదరకుండా ఉంటుందండి. అంత బాగా సిద్ధింపబడుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బట్ చా ఏంటంటే చాలామందికి చేసుకునే సమయం లేక వారు పాటించరు. అయినా మనం చూస్తూనే ఉంటాం, మనకు తెలిసిన వారు కానీ మనం కానీ మనకు ఉండేటువంటి ఇబ్బందులు, ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ప్రతి ఒక్కరు కూడా అప్పు చేయాల్సిన పరిస్థితి. అప్పు తీర్చుకోవాలంటే ఈ పరిహారం మనం పాటించాలని చెప్పుకోవచ్చు. మనకి పెద్దగా కావాల్సింది ఏం లేదు. ఈ పరిహారానికి ఎనిమిది ఐదు రూపాయల కాయిన్స్ కావాలి. అష్టలక్ష్ములు అంటారు. ఎనిమిది ఐదు రూపాయల కాయిన్స్ తీసుకోవాలండి. తర్వాత ఒక గంధం తీసుకుని ఒక ప్లాస్టిక్ బౌల్ కానీ లేక మనకి ఏదైనా సరే ఒక గాజు బౌల్ కానీ రాగి బౌల్ అయితే ఇంకా మంచిది. ఒకవేళ మీ దగ్గర అది ఉంటే అది తీసుకోండి, ఒక చిన్న బౌల్. ఎందుకంటే రాగి రాబడిని తె కోరుతుంది, మనకి ఆదాయాన్ని పెంచుతుంది, ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది రాగి. ఇక ప్లాస్టిక్ అంటారా, మనకి పెద్దగా చేసుకోవడానికి అది పేరుకి మాత్రమే. ఇంకా అలానే కాకుండా ఒక గాజు బౌల్ అయితే ఇంకా మంచిది. లేదు అంటే ఇత్తడిది కానీ స్టీల్ స్టీల్ ఉన్నా కానీ తీసుకోవచ్చు. లేకపోతే మనం చాలా వరకు కూడా మనకు ఉండేటువంటి పాత్రలు తీసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో రాగి బౌల్ ఉంటే ఖచ్చితంగా తీసుకోండి, చాలా మంచిది. చెప్పిన అది లేకపోతే చెప్పిన వాటిలో ఏదైనా పర్లేదు తీసుకున్న. అందులో ఏంటంటే మనం ముందుగా గంధం వేసుకోవాలండి. ఎంత వేసుకోవాలి అంటే ఈ ఎనిమిది ఐదు రూపాయల బిళ్ళలకు కూడా ఈ ఎనిమిది ఐదు రూపాయల కాయిన్స్ మనం తీసి ముందే కలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఆ రోజు మనం ఎలానా పనులు చేసుకుంటుంటాం, స్వామివారిని పూజించుకుంటాం, నిండు మనసుతో ఆరాధిస్తాం, ఉపవాసం ఉండేవారు ఉంటాము. చాలా గొప్ప పర్వదినం కాబట్టి ఉపవాసం ఉండి స్వామివారికి ఎలాంటి పరిహారం చేసుకున్నా పాటించుకున్నా ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఏదైనా పరిహారం చేసుకున్నామో అది ఖచ్చితంగా సిద్ధింపబడుతుంది. ఇలా బౌల్ తీసుకున్న మనం ముందుగానే ఉదయం కానీ సాయంత్రం కానీ పరిహారం చేసుకోవచ్చు. అలా చేసేటప్పుడు బౌల్లో గంధం, చాలా సుహాస్ సువాసన భరితమైన గంధం తీసుకోండి. ఆ బౌల్ అయితే సగభాగం వేసుకోండి. ఏంటి అంటే ఎనిమిది ఐదు రూపాయల కాయిన్స్ ఉన్నాయి కదా, అవి మునిగేలా చూసుకోవాలి. గంధంలో నీటిని పోసి పేస్ట్ లాగా కలపాలి. కలిపిన అనంతరం ఏంటంటే స్వామివారి ముందు మనం ఐదు రూపాయలు బిళ్ళ పెట్టి పూజ చేసి గంధం పేస్ట్ కలిపేసుకుని ఈ గంధం పేస్ట్ ఐదు రూపాయల మనకి ఐదు రూపాయల బిళ్ళలు ఉన్నాయి కదా ఎనిమిది కూడా అవి వేసుకోవాలి. వేసేసుకుని చక్కగా స్వామివారి పటం ముందు కానీ అమ్మవారి పటం ముందు కానీ పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ పరిహారం మనం ఇష్టంగా చేసుకుంటున్నాము, మాకు ఖచ్చితంగా అప్పులు తీరేలాగా, అప్పుల ఊబి నుంచి బయటపడేలా ఉండాలి అనుకుంటే స్వామికి సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఆ బౌల్ ఏదైతే ఉంటుందో అది మనం పెట్టుకుంటాం కదా, దాన్ని మూడు మీరు మూడు నెలల పాటు కదిలించక్కర్లా. దేవుడి పటాలు క్లీన్ చేసిన చెత్తను, దేవుడు ఫ్లవర్స్ అవి అన్నీ తీసేసినా కూడా అసలు తీయొద్దండి. చాలా మూడు రోజులు కానీ డెబ్బై రోజులు కానీ అలానే చెక్కు చెదరకుండా ఉండేటువంటి పరిహారం అని చెప్పవచ్చు. ఎలా అంటే మీరు ఎప్పుడు కూడా గమనించండి, గంధంలో నీటిని కలిపితే గంధం అనేది విడిపోదు, అతుక్కొని ఉంటుంది. మనకి కూడా అప్పులు అనేవి తీరిపోతాయి. ఈ పరిహారం గొప్ప పరిహారం అని చెప్పవచ్చు. అది ఎలాగండి అంటే మనం ఇందులో వేస్తాం కదా ఫైవ్ రూపీ కాయిన్స్, ఏదైతే గంధం ఉంటుందో అది చక్కగా అతుక్కొని ఉంటుంది. అలా అతుక్కున్నప్పుడు మనకి ఏమవుతుందంటే తిరుగులేని యోగం కలుగుతుందని చెప్పవచ్చు. ఇలా పరిహారం పాటించి చూడండి, మంచి ఫలితం కలుగుతుంది. దీన్ని మనకి ఎప్పుడైతే మనం మార్చాలనుకుంటున్నామో అది మూడు నెలలు కానీ, ఇలా తిథులు వచ్చినప్పుడు కానీ, శుక్రవారం కానీ గురువారం కానీ దాన్ని మార్చుకొని డబ్బులను మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. గంధాన్ని ఎవరు తొక్కని ప్రదేశంలో పడేసేసి యాస్టీజ్గా మళ్ళీ చేసుకోవచ్చు. మీరు ఇలా ఇలా చేసిన ఇరవై ఒక్క రోజుల తర్వాత ఫలితం వస్తుంది. ముందుగా చెప్పడం జరుగుతుంది, ఇరవై ఒక్క రోజుల తర్వాత ఫలితం రావడం జరుగుతుంది. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఫ ఫలితం పొందగలుగుతారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందువలన ఇలా ప్రయత్నించి చూడండి. అలానే వచ్చేసి ఏంటంటే ఇంకొక విషయం, గోవు ప్రతిమ కానీ అలానే ఏదైనా సరే గోవుకు సంబంధించిన ఏదైనా పటం కానీ తెచ్చి ఆ రోజు పూజ గదిలో పెట్టుకున్న అప్పుల బాధలు తీరిపోతాయి. ఈ పరిహారం పాటించినా తీరిపోతాయి. గోవు దూడకు పాలిచ్చి పాలు తాగే దూడ ఆవు రెండూ కలిసిన ఫోటో ఉన్నట్లయితే, గోవు ప్రతిమ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్పుల బాధలు తీరిపోతాయి. ఇవి తెచ్చిపెట్టుకోవడం వల్ల అప్పుల ఊబి నుంచి బయటపడగలుగుతాం. ఇలా అంటే గోవు ప్రతిమను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం వలన గోవును ప్రతిరోజు మనం పూజించుకోవడం వల్ల మనకు చాలా వరకు మేలు కలుగుతుంది. ఎందుకంటే మనకు లక్ష్మీ కటాక్షం కూడా, I mean Lakshmidevi కూడా సముద్రం నుంచి ఆవిర్భవించింది, ఉద్భవించింది. దానికి తోడు గోవు కూడా సముద్రం నుంచి ఉద్భవించింది. అందువలన ఈ పరిహారం ఈరోజు ఇలా చేస్తే చక్కని ఫలితం లభిస్తుంది. ముందుది కానీ ఇది కానీ చేసుకోవచ్చండి. మనం చేసే పరిహారాలు కానీ ఉపాయాలు కానీ ఈరోజు చేసేవి సిద్ధిస్తాయి. ఎవరికైతే అప్పులు ఎక్కువగా ఉన్నాయని ఇబ్బంది పడతారో వారు ఎనిమిది ఐదు రూపాయల బిళ్ళతో పరిహారం చేయండి. ఖచ్చితంగా మెల్లిమెల్లిగా అప్పులు తీరిపోతాయని ప్రయ చెప్పవచ్చు. ప్రయత్నించి చూడండి, మంచి ఫలితం అనేది కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank.